అందరికీ నమస్కారం, welcome to Mana Telugu Vihari. Friends, ఈ వీడియోలో మీ అందరికీ సాక్షాత్తు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి నుండి నడుచుకుంటూ ఒక గుట్ట మీద స్వయంభుగా వెలిసిన ప్రాంతాన్ని అయితే చూపించబోతున్నాను. అదే తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లాలో ఉన్నటువంటి చిలుపూరు గుట్ట బుగులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానము. ఫ్రెండ్స్, ఈ దేవస్థానానికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉందని చెప్పవచ్చు. ఆ చరిత్ర ఏంటంటే, ఈ స్థల పురాణం ఏంటంటే, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తాను పద్మావతి అమ్మను వివాహం చేసుకునే సమయంలో ఏదైతే కుబేరుని దగ్గర అప్పు చేశాడో ఆ అప్పును తీర్చలేక స్వామివారు ఆ బుగులుతో, అంటే బాధతో చింతతో స్వామివారు తిరుపతి నుండి నడుచుకుంటూ ఈ చిలుపూరు గుట్ట, జనగామ జిల్లాలో ఉన్నటువంటి చిలుపూరు గుట్ట దగ్గరికి చేరుకొని కొండ కింద పాదుకలను విడిచి కొండ మీదికి వెళ్ళి 41 రోజుల పాటు అఖండ దీపాన్ని వెలిగించి అక్కడే ఉండిపోయాడట. అలా దాదాపు 41 రోజులు ఉన్న తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కుబేరుని నుండి ఒక పిలుపు అయితే వస్తుందట. అంటే అప్పు విషయంలో ఉపశమనం కలిగినట్లు, అంటే లేదా అప్పు తీరిపోయినట్లుగా స్వామివారికి కుబేరుని దగ్గర నుంచి అయితే ఒక సందేశం అయితే వస్తుందట. అలా స్వామివారు ఆ పిలుపు రాగానే ఇక్కడే స్వయంభుగా రాతి బండకు వెలిసినారట. అలా స్వయంభుగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఎందరో మునులు ఋషులు కోనేరులో స్నానమాచరించి స్వామివారిని పూజించి ఎన్నో యోగ సిద్ధులను పొందేవారట. మీ వీడియోలోకి కంటిన్యూ అయ్యి ఆ చిలుపూరు గుట్టను చేరుకొని స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత కొండ మీదకి వెళ్ళి కొండ మీద స్వయంభుగా వెలిసిన ప్రాంతాన్ని అయితే చూద్దాము.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రదేశం అంతా Bugulu Venkateshwara Swamy వారి యొక్క ఆలయ ప్రాంగణము. ఇక్కడ కనిపిస్తున్న చెట్లు, చెట్ల మీద కొండ, ఆ ప్రాంతంలోనే ఆనాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తిరుపతి నుండి చేరుకొని అక్కడే సేద తీరినాడట. ఇక్కడ కనిపిస్తున్న ప్రదేశంను శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసిన ప్రదేశంగా చెప్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే మనం Bugulu Venkateshwara Swamy వారి యొక్క దేవస్థానానికి అయితే చేరుకున్నాము. ఇక్కడైతే చూసుకోవచ్చు, ఆనాడు ఈ ఎత్తైన గుట్ట మీద స్వామివారు అయితే వెలిసినారు. ఆ తర్వాత ఇక్కడ భక్తులు అయితే ఈ కొండ కింద ఆలయాన్ని నిర్మించి పూజలు అయితే చేస్తున్నారు. ఇక మనం ఇక్కడ నుండి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని, అంటే కొండ కింద ఉన్నటువంటి ఆలయంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత కొండ మీదకి వెళ్ళి కొండ మీద ఏ విధంగా ఉంది, స్వామివారు ఏ విధంగా వెలిసారన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇక మనం ముందుకు వెళ్దాం.
ఫ్రెండ్స్, ఇంతకు ముందు మనం తిరుపతి నుండి స్వామివారు ఇక్కడికి చేరుకున్నారని, ఇక్కడ వెలిసారన్న విషయాలన్నీ మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు స్వామివారు ఇక్కడ వెలిసిన సంగతి ఇక్కడ ఉన్న వారికి ఏ విధంగా తెలిసిందన్న విషయాలు అయితే మాట్లాడుకుందాము. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఇక్కడ వెలిసిన తర్వాత ఇక్కడ మునులు ఋషులు స్వామివారిని ఇక్కడే ఉన్నటువంటి కోనేరులు, అంటే కొండ మీద ఉన్నటువంటి కోనేరులో స్నానం చేసి స్వామివారిని పూజిస్తూ ఉండేవారట.
ఆ తర్వాత కొన్ని వందల సంవత్సరాలు గడిచిన తర్వాత ఇక్కడ స్వామివారి యొక్క ఆనవాళ్ళు ఎవరు కూడా గుర్తించలేని సమయంలో లక్ష్మణాచార్య అనే ఒక పూజారికి ఒక మునీశ్వరుడు కలలో దర్శనమిచ్చి, నాయన ఈ ప్రాంతంలో సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు పలానా కారణంతో తిరుపతి నుండి ఇక్కడికి చేరుకొని కొండ కిందనే పాదుకలను విడిచి కొండ మీదికి వెళ్లి స్వామివారు అక్కడ స్వయంభుగా వెలిసారు. స్వామివారి యొక్క ఆనవాళ్లను కనుగొని స్వామివారి జాడను కనుగొని పూజలు చేయండి అని ఒక సందేశం అయితే ఒక మునీశ్వరుడు కలలో చెప్తాడట. అప్పుడు ఆ పూజారి కలలో ఒక మునీశ్వరుడు చెప్పిన విషయాన్నంతా ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న కాకతీయ రాజుకు చెప్పి ఆ కాకతీయ రాజుతో కలిసి ఎత్తైన గుట్ట మీద స్వామివారి యొక్క జాడను కనుగొని స్వామివారికి అయితే ఆనాడు పూజలు ఆరంభించినారట. ఆ సమయంలో ఆ పూజారి గుట్ట మీద స్వామివారి యొక్క జాడను కనుగొని స్వామివారు ఏదైతే గుట్ట కింద పాదుకలు విడిచినాడో ఆ ప్రాంతంలోనే ఆలయాన్ని నిర్మించినాడట. అంటే గుట్ట కిందనే స్వామివారికి ఆలయాన్ని నిర్మించినారట. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న చరిత్ర అంతా కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర. అయితే దాదాపు 25 సంవత్సరాల క్రితం అంటే 1999వ సంవత్సరంలో చిన్నజీయర్ స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో ఇప్పుడు ప్రస్తుతం కనిపిస్తున్న ఈ ఆలయాన్ని అయితే మళ్ళీ పునరభివృద్ధి చేసినారట.
వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. పరికల్మషనాశాయ.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మనం స్వామివారిని తిరుపతి నుండి ఇక్కడికి చేరుకొని ఇక్కడే బుగులు వెంకటేశ్వర స్వామిగా భక్తులకు స్వామివారు అయితే దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే బుగులు. బుగులు అంటే ఏంటంటే స్వామివారు ఆనాడు తిరుపతి నుండి ఒక భయంతో, అప్పు తీర్చలేనన్న ఒక భయంతో బుగులుతో ఇక్కడికి చేరుకున్నాడు కాబట్టి స్వామివారిని ఆనాటి నుండి ఇక్కడ బుగులు వెంకటేశ్వర స్వామి అని పిలుస్తూ ఉంటారు. అంటే స్వామివారు ఏదైతే కారణంతో ఇక్కడికి వచ్చాడో, అంటే అప్పు విషయంలో ఇక్కడికి వచ్చి పరిష్కారం పొందాడో, ఉపశమనం పొందాడో, అదే పద్ధతిలో స్వామివారు ఇక్కడికి వచ్చే భక్తులకు బుగులు అనేది తీసివేసి, అంటే వారిలో ఉన్న భయాన్ని తీసివేసి వారికి అప్పులు, ఆరోగ్య సమస్యలన్నీ పరిష్కారం చేస్తాడని ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క ప్రధాన విశ్వాసం.
ఆనాడు స్వామివారు వెలిసిన ప్రాంతాన్ని చేరుకొని అక్కడ ప్రస్తుతం ఏ విధంగా ఉంది, ఆనాడు స్వామివారు వెలిసిన ప్రాంతం ఏ విధంగా ఉందన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. అంటే స్వామివారు దాదాపు 40 రోజుల పాటు ఇక్కడే సేదతీర అఖండ దీపాన్ని వెలిగించి 40 రోజుల పాటు సేదతీరిన కారణంతో ఇక్కడికి వచ్చే భక్తులు 40 రోజుల పాటు స్వామివారికి అఖండ దీపాన్ని వెలిగించినట్లయితే స్వామివారి వారి యొక్క కోరికలను తీర్చి వారిని అనుగ్రహిస్తాడని ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క ప్రధాన విశ్వాసం. ఇక మనం ముందుకు వెళ్ళి ఈ కొండ మీదకి వెళ్ళి స్వామివారు వెలిసిన ప్రాంతాన్ని చేరుకొని ప్రస్తుతం అక్కడ ఏ విధంగా ఉందన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం రండి.
ఇక్కడైతే చూడొచ్చు మనం స్వామివారు వెలిసిన ప్రాంతానికి వెళ్తుంటే చుట్టూ దట్టమైన అడవి, ఎక్కడా కూడా ఒక మనిషి కూడా కనబడడం లేదు. ఒక సాహసయాత్ర లాగైతే మాకు అనిపిస్తూ ఉంది. ఇంకా మేము సగం దూరం కూడా రీచ్ కాలేదు, అప్పటికే మాకు మొస లాంటిది అంటే శ్వాస అనేది ఎక్కువగా కొట్టుకుంటుంది. ఇంకా మనమైతే ముందుకు వెళ్ళి ముందు ఏ విధంగా ఉందనేది చూద్దాం రండి.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నట్లుగా ఈ అరణ్యంలో కొంత దూరం వరకు మాత్రమే మనకు మెట్ల సౌకర్యం అనేది ఉంటుంది. ఆ తర్వాత మనం కొండరాళ్లను ఆధారం చేసుకొని వెళ్లాల్సి ఉంటుంది. ఎక్కడ కూడా మెట్లు అనేవి ఉండవు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే స్వామివారు తిరుపతిలోనే కాకుండా తిరుపతి తర్వాత అనేక చోట్ల ఈ తెలంగాణలో అనేక చోట్ల ప్రశాంతమైన వాతావరణంలో ఎత్తైన గుట్టల మీద కొండను చీల్చుకొని అనేక చోట్ల స్వామివారు స్వయంభుగా అయితే వెలిసినారు. ఒక్కో చోట ఒక్కో కారణంతో వివిధ పేర్లతో స్వామివారు అయితే భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే ఈ ప్రాంతంలో స్వామివారు బుగులు వెంకటేశ్వర స్వామిగా భక్తులకైతే దర్శనాన్ని ఇస్తూ ఉన్నాడు.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించినట్లయితే స్వామివారు వెలిసిన ప్రాంతానికి వెళ్తుంటే దాదాపు మనం దట్టమైన అడవుల నుండి ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అంటే సగం దూరం వరకు అయితే మెట్లు ఉంటాయట. ఆ తర్వాత మనం ఆ కొండ రాతి పగుళ్ళని ఆధారం చేసుకొని స్వామివారు వెలిసిన ప్రాంతానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు అయితే మేము సగం దూరం కూడా రీచ్ కాలేదు, అప్పటికే మాకు దమ్ము మొస లాంటివి అయితే వస్తూ ఉన్నాయి. ఇక మనం ఇంకా ముందుకు వెళ్ళాల్సి ఉంది. ఇక్కడైతే చూడొచ్చు మనం ఓవరాల్గా ఏ విధంగా ఉందనేది. అంటే పూర్తిగా దట్టమైన అడవి ప్రాంతం ఇదంతా. చాలా ఎత్తులో కొండ మీద స్వామివారు ఆనాడైతే 41 రోజుల పాటు దీక్షతో అక్కడే స్వామివారు విశ్రాంతి తీసుకున్నారట, అంటే సేద తీరినారట. ఆ తర్వాత 41 రోజుల తర్వాత స్వామివారికి కుబేరుని దగ్గర నుండి ఒక పిలుపు అయితే వస్తుందట, ఒక ఆదేశం. అంటే మీరు ఇచ్చే అప్పులో ఎంతో కొంత ఉపశమనం లాంటి ఒక సందేశం అయితే రావడంతో స్వామివారు ఆనాడు ఇక్కడ ఉన్న 41 రోజులు దీక్ష చేసిన తర్వాత వచ్చిన ఫలితంగా భావించినారట. అందువల్లనే స్వామివారిని ఇక్కడ 41 రోజుల పాటు అఖండ దీపాన్ని వెలిగించినట్లయితే ఏదైనా ఆర్థిక సమస్యలైనా ఆరోగ్య సమస్యలైనా తీరుతాయని స్వామివారి యొక్క దయ వల్ల త్వరగా తీరుతాయని ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క ప్రధానంగా నమ్ముతారు. ఇక ముందుకు వెళ్దాం రండి. పూర్తిగా రాతి పగుళ్ళను మనం ఆధారం చేసుకొని ఇలా ఈ విధంగా ఎక్కాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఎక్కుతున్నాం అనేది. మొత్తం ఇక్కడ నుండి సగం దూరం మొత్తం ఈ విధంగానే ఎక్కాల్సి ఉంటుంది రాతి పగలను ఆధారం చేసుకొని. ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే ఎక్కాల్సి ఉంటుంది.
వరకు అయితే మనం కొండలను ఎక్కుతూ వచ్చినాము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి ఒక బాటలాగా అయితే ఉందండి. ఈ అతిపెద్ద రాతి బండ పక్క పొంటి, ఈ అతిపెద్ద రాతి బండ పక్క నుండి ఒక దారిలాగా మనం పోవడానికి అయితే వీలుంది. అంటే ఒక దారిలాగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక ముందుకైతే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మనం అతిపెద్ద రాతి కొండలు అయితే ఇక్కడైతే మనకు కనిపిస్తూ ఉన్నాయి. స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటే సాహసయాత్రకైతే వెళ్ళినట్లు అనిపిస్తూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే పూర్వకాలంలో మునులు ఋషులు ఇక్కడే ఎత్తైన కొండ మీద ఉన్నటువంటి ఒక కోనేరులో స్నానం ఆచరించి అక్కడ స్వయంభుగా వెలిసిన స్వామివారిని అయితే పూజిస్తూ ఉండేవారట. అలా ఆ విధంగా స్వామివారిని పూజించిన మునులలో ఒకరైన ఒక ముని ఒక అయ్యగారికి కలలో దర్శనం ఇచ్చి పలానా ప్రాంతంలో స్వామివారు ఉన్నారయ్యా, స్వామివారు ఆనాడు కింద పాదాలను విడిచి కొండ మీద 41 రోజుల పాటు ఇక్కడే సేద తీరాడయ్యా, మీరు అక్కడికి వెళ్ళి చూసినట్లయితే స్వామివారి యొక్క ఆనవాళ్ళు దర్శనమిస్తాయని ఒక ముని ఒక అయ్యగారికి చెప్పడంతో అయ్యగారు ఏం చేసిండంటే ఆ కాలంలో పరిపాలించే రాజులకు చెప్పిండు, కాకతీయ రాజులకు, అయ్యా నాకు ఇట్లా సందేశం వచ్చింది కలలో, ఇట్లా పలానా ప్రాంతంలో ఇట్లా స్వామివారు వెలిసినారట, ఒక మునీశ్వరుడు ఎవరో తెలియని మునీశ్వరుడు అయితే వచ్చి నాకు కలలో చెప్పిండు అని చెప్పడంతో ఆ రాజును తీసుకొని ఆ బ్రాహ్మణుడు ఇద్దరు కలిసి ఎత్తైన గుండ మీద స్వామివారి యొక్క ఆనవాళ్ళను వెతకగా స్వామివారి యొక్క ఆనవాళ్ళు అయితే ఎత్తైన గుట్ట మీద దర్శనమిచ్చాయట. ఆ విధంగా ఆనాడు ఆ రాజు ఆ బ్రాహ్మణుడు కలిసి కొండ కింద ఆలయాన్ని అయితే నిర్మించినాడు. ఆ తర్వాత 1999 సంవత్సరంలో, అంటే ఇదంతా జరిగింది ఒక కొన్ని వందల సంవత్సరాల క్రితం, ఇక మొన్న అంటే రీసెంట్గా ఒక 20-30 ఏళ్ళ క్రితం 1999వ సంవత్సరంలో ఇక్కడ కింద అయితే అతిపెద్దగా ఆలయాన్ని అయితే నిర్మించినారు. ప్రస్తుతం అయితే స్వామివారు అయితే అక్కడ ఎవరు కూడా అక్కడ పూజ కార్యక్రమాలు అయితే ఏం జరగడం లేదు. ఏదైనా ప్రత్యేక దినాలలో మాత్రమే స్వామివారి దర్శనానికి అయితే అందరూ వస్తూ ఉంటారట. అంటే భక్తులు కూడా ఎవరైనా స్వామివారిని చూడాలి, దర్శించుకోవాలనుకునే వారు కూడా ఎక్కుతూ ఉన్నారు. అంటే ఈ కొండ మీదకి, ఎత్తైన కొండ మీదకి ఎంత సాహసంగా ఉన్నా కూడా ఈ కొండ మీదకి అయితే భక్తులు ఎక్కుతూనే ఉన్నారు. అయితే ముందుకు వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ గుహ లోపలే ఆనాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వయంభుగా వెలిసినారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ గుహ లోపలే మనమైతే ఒక్క పర్సన్ అంటే ఒక్క మనిషి మాత్రమే వెళ్ళడానికి అయితే వీలుంటుంది. ఆ ఒక్క మనిషి మాత్రమే వెళ్ళి స్వామివారు అక్కడ ఏ విధంగా ఉందనేది స్వామివారిని అయితే దర్శించుకుంటూ ఉంటారు ఇక్కడికి వచ్చే భక్తులు.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నట్లుగా స్వామివారు ఆనాడైతే ఈ కొండ సోరిక లోపల ప్రశాంతమైన వాతావరణంలో కొండను చీల్చుకొని స్వయంభుగా వెలిసినారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలిసిన ఈ ప్రాంతంలో స్వామివారికి ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. అంటే ఆంజనేయ స్వామి వారు ఈ ప్రాంతానికి క్షేత్రపాలకుడిగా ఉంటున్నారు అని అయితే దీని అర్థము. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా ఆనాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మానవ రూపంలో తిరిగిన ప్రాంతము. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ఈ ప్రాంతం ఎంతటి పవిత్రమైన ప్రాంతము అని. ఈ ఎత్తైన గుట్ట మీదికి స్వామివారు వెలిసిన ఈ ప్రాంతానికి అర్చకులు కొన్ని ప్రత్యేక రోజులలో ప్రత్యేక పూజలు నిర్వహించడానికి అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు.
మిగతా రోజులలో కొండ కింద స్వామివారికి అయితే నిత్య పూజలు అయితే జరుపుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు స్వామివారు ఏ విధంగా వెలిసారు ఎత్తైన గుట్ట మీద అనేది. ఇక్కడ చూస్తున్నట్లుగా ఒక కొండ సొరిక లోపల స్వామివారు అయితే వెలిసినారు. ఒక మనిషి మాత్రమే వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే ఇక్కడ వీలు ఉంది. ఇక్కడ చూస్తున్నట్లుగా ఈ కొండ సొరిక లోపలే ఆనాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వేల సంవత్సరాల క్రితం స్వయంభుగా రాతి బండకైతే వెలిసినారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మనం స్పష్టంగా స్వామివారు వెలిసిన ప్రాంతంలో ఒక నామాన్ని అయితే పెట్టినారు. అంటే మూడు నామాలు స్వామివారి యొక్క తిరునామాన్ని అయితే పెట్టినారు. ఇక్కడైతే చూడొచ్చు మనం. కొంచెం చీకటిగా ఉండడం వల్ల వీడియోలో స్వామివారి యొక్క రూపం స్పష్టంగా కనబడటం లేదు. అందువల్లనే ఇక్కడ ఫోటోని అయితే ఇస్తున్నాము. చూడండి స్వామివారి యొక్క రూపం ఏ విధంగా ఉంది అనేది. ఇది ఫ్రెండ్స్ చిల్పూరు గుట్ట మీద స్వయంభుగా వెలిసిన Bugulu Venkateshwara Swamy వారి యొక్క ఆలయ ప్రత్యేకత. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.